మొన్న అఖండ టూ ప్రమోషన్ కోసం అని చెప్పి బాలకృష్ణ గారు బోయపాటి శ్రీనుతో కలిసి విశాఖపట్నంలో దిగినప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే అందరూ తన మీదకు అంటే ఫోటోల కోసం ఎగబడడం, బాలకృష్ణ గారు కనుక వాళ్ళకు ఫోటోలు ఇచ్చారు. అందులో ఒక అభిమానిని ప్రత్యేకంగా టార్గెట్ చేసి, ఏయ్ వెనక్కి వెళ్ళు వెళ్ళు వెళ్ళు, సాయంత్రం కూడా వీడు కనపడకూడదు, వీడు సాయంత్రం కూడా కనపడకూడదు అని చెప్పి ఒక సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం కనిపించింది. మనం అప్పుడే అన్నాం, అసలు ఇంత సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు, విషయం ఏంటి, దీని వెనకలు ఏమన్నా రీజన్ ఉందా ఏంటా అని చెప్పి చూద్దాం, వాళ్ళ అభిమానులు ఎవరైనా కనుక క్లారిఫై చేస్తారేమో అని. వాళ్ళ అభిమానులు క్లారిఫై చేశారో లేదో తెలియదు కానీ ఒక ప్రముఖ వెబ్సైట్ దీని వెనక ఉన్నటువంటి ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. భలే ఆశ్చర్యం అనిపించింది. అయితే ఆ బాలకృష్ణ గారు గట్టిగా అరిశారు కదా, సాయంత్రం మీటింగ్ రాని ఒకటి, సాయంత్రం కనపడకూడదు వీడు అని చెప్పి. ఆ అభిమానికి బాలకృష్ణ గారు అంటే పిచ్చి అభిమానం అట. ఎంత అభిమానం అంట అంటే, దేశంలో ఎక్కడ బాలకృష్ణ గారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆ అభిమాని సొంత డబ్బులతో ఫ్లైట్ టికెట్ వేసుకొని మరీ వెళ్ళిపోతాడట. సొంత డబ్బులతో ఫ్లైట్ టికెట్ వేసుకొని మరీ వెళ్ళిపోతాడట. మొన్న విశాఖపట్నానికి కూడా ఆ విధంగానే సొంత డబ్బులతోనే ఫ్లైట్ టికెట్ కొనుక్కొని హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్ళినాడట సొంత డబ్బులతోనే. అట్లా వెళ్ళడమే కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ స్వీట్ ప్యాకెట్లు తీసుకుంటారట, తీసుకుంటాడట. తీసుకొని అక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ గారి అభిమానులకు పంచడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారట. వాళ్ళ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, మిత్రులు, ఆత్మీయులు ఈ డబ్బులంతా ఎందుకు ఇట్లా వేస్ట్ చేస్తావు అని చెప్పి చాలాసార్లు అన్నా కూడా వినడట. బహుశా బాలకృష్ణ గారు ఆవేశపడ్డానికి ఎక్కడికి పోతే అక్కడ కనిపిస్తున్నాడు అన్న ఒక కారణమా, లేకపోతే మరేమైనా కారణమా తెలియదు. కానీ మన బాలకృష్ణ గారు స్పెసిఫిక్గా ఒక అభిమానిని టార్గెట్ చేసి ఆవేశపడడం మాత్రం ఏమంటే అది పెద్ద చర్చనీయాంశమైంది కదా. అండ్ ఆ అభిమాని చుట్టూ ఉన్నటువంటి కథ ఇదంట. భలే ఇంత పిచ్చి అభిమానమా ఏం మరి అభిమాని ఏం చేస్తాడో వీళ్ళు రాయలేదు కానీ ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫ్లైట్ టికెట్లు వేసుకొని డబ్బులు పెట్టుకొని పోయేంత అభిమానం అంటే మరి బహుశా డబ్బులు ఉండి చేస్తూ ఉన్నారా ఏమో తెలియదు మనం. ఎటుకు పోతే అక్కడికి ఫ్లైట్ వేసుకొని పోవాలంటే సామాన్యులు అయితే పోలేరు కదా ఎక్కడికంటే అక్కడికి.